అసలే వర్షాకాలం, తుఫాన్లు, వరదలు వణికిస్తూ ఉన్నాయి. మరి ఈ సమయంలో రోగాల ముప్పు కూడా ఎక్కువే. ఈ ఇబ్బంది దరిచేరకుండా ఉండాలంటే వేడివేడిగా ఆవిరి వంటకాలు తినమని పోషకాహార నిపుణులు చెబుతున్నారు. అందుకేనేమో చవితి పండక్కి విఘ్నేశుడు ఎంతో ఇష్టంగా ఆరగించే వంటకాలన్నీ ఆవిరి మీద ఉడికించినవే కావడం విశేషం. మనకి పండగల్లో నేర్పే పాఠాల్లో ఇది కూడా ఒకటి. గణేశుడికి ఇష్టమైన వాటిల్లో మోదక్ లేదా కుడుములు, ఉండ్రాళ్ళు, ఉడికించిన శనగలు ఇలాంటివెన్నో చెబుతూ ఉంటారు. అయితే వీటిల్లో ఎక్కువ శాతం ఆవిరి మీద ఉడికించేవే. ముఖ్యంగా బియ్యపిండి, బియ్యపు రవ్వతో చేసినవి కావడం వల్ల త్వరగా ఒంటికి శక్తినిస్తాయి. ఆవిరి మీద వీటిని ఉడికించడం వల్ల పొట్టకు భారం కాకుండా ఉంటాయి. పైగా ఈ తరహా పిండి వంటలు త్వరగాను పూర్తవుతాయి. అందుకేనేమో ప్రతి సాంప్రదాయం వెనుక ఒక సైన్స్ పాఠం ఉందంటారు పెద్దలు. ఈ సూత్రాన్ని అనుసరించి ఈ కాలంలో మనము తేలిగ్గా జీర్ణమయ్యే ఆహారాన్ని తీసుకోవాలట. ముఖ్యంగా ఈ కాలంలో వ్యాధుల బారిన పడకుండా ఉండాలంటే మసాలాలు, జంక్ food వంటి వాటికి దూరంగా ఉండాలి. అలాగే ఆకుకూరలు, కాయగూరల్ని నూనె ఉపయోగించకుండా ఆవిరి మీద ఉడికించి వండడమే మేలంటారు డైటీషియన్లు. ఈ steamed వంటకాల వల్ల కూరగాయల రంగు, రుచితో పాటు పోషకాలు తగ్గకుండా ఉంటాయి.
ఈ వీడియో కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. దీనిని వైద్య సలహాగా మాత్రం భావించకూడదు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.